క్షుద్ర పూజలకు విరుగుడు ఉందా అంటే ఉందని చెప్తున్నారు వేద పండితులు. ముఖ్యంగా క్షుద్ర పూజలు జరిగినప్పుడు భూత ప్రేతాలతో ఇబ్బందులు లేకుండా, మహమ్మారులు వ్యాపించకుండా వేదంలోనే మనకి సున్నాల పన్నం అనే మంత్రం ఉంది. ఈ వేదపారాయణ చేయటం వల్ల ఏదైతే క్షుద్ర పూజల వల్ల జరిగే అనర్థాలన్నీ కూడా తొలగిపోతాయని భావిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ సున్నాల పన్నం అంటే ఏంటి, ఏం చేస్తారు, దానివల్ల ఎటువంటి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. సార్, ఇవాళ ప్రధానంగా మనకు రెడ్డిపాలెం గ్రామంలో చంద్రగ్రహణం రోజు కొంత క్షుద్ర పూజలు చేశారని స్థానికులంతా కూడా ఆ విధంగా భావనలో ఉన్నారు. అయితే ఇవాళ చేస్తున్న కార్యక్రమం ఏంటి, దాన్ని ఏ విధంగా వాటి నుంచి విరుగుడు, క్షుద్ర పూజల నుంచి విరుగుడు లభిస్తుంది, దానికి ఏం చేస్తారు?
అంటే చక్కగా ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎప్పటి నుంచో ఇక్కడ ఆలయం అనేది ఉన్నది స్థానికంగా, అయితే మందిరంగా ఉన్నది. అయితే ఈ ప్రాంగణంలో ఏంటంటే గత నెల నుంచి ఆ యొక్క వేరే ప్రాంతం నుంచి వచ్చినట్టు శ్రీనివాస్ అనేవాళ్ళు వాళ్ళు అక్కడికి వచ్చి ఆవాసంగా ఉంటున్నారు. సరే, ఊరంతా కూడా సేవ చేసుకునే భాగ్యంగానే జరుగుతుండేది. అయితే వాళ్ళు మొన్న గ్రహణ సమయంలో చేసినటువంటి ప్రక్రియ అంతా కూడా క్షుద్ర ప్రక్రియగా, అంటే వైదిక ధర్మానికి అనుకూలంగా కాకుండా ఇతర ప్రయోగ సంబంధితంగా చేసినటువంటి విధానాలు ఆచరించారని గ్రామమంతా కూడా, ఎందుకంటే అందరం బహిష్టంగానే జరిగింది. వాళ్ళు రాత్రి 8 గంటల నుంచి కూడా మధ్యరాత్రి 12 1 గంట దాకా చేశారు. కానీ ఈ ప్రక్రియ అంతా కూడా ఎట్లా ఉందయ్యా అంటే ప్రజలంతా కూడా అది వైదిక ధర్మంగా లేదు. ఎందుకంటే అందరికీ ఎప్పుడుగా ధర్మకార్యాలు జరుగుతూనే ఉంటాయి లోకమున, కానీ ఇది వైదిక ధర్మంగా లేదు కనుక ఏదో క్షుద్ర పూజాది ప్రయోగాలు చేస్తున్నారన్నట్టుగా జనమంతా కూడా సందోహంగా జరుగుతున్నది. కనుక జనం యొక్క సందేహం ఏమిటయ్యా అంటే వారు చేసినటువంటి పూజా విధానాల్లో వచ్చేసరికి గ్రహణ సమయంలో దేవతాబలం తగ్గుతున్నది. అందువల్ల ఎవరైతే ఉపాసన పరులుంటారో వాళ్ళకు అనుష్ఠాన బలాలు చేస్తుండే ధర్మం అయితే ఉన్నది. అంటే వైదిక ధర్మంలో కూడా గ్రహణ సమయంలో మంత్రపారాయణ ధర్మములైతే ఉన్నవి. కానీ క్షుద్ర పూజాది తత్వం ఏమిటయ్యా అంటే శత్రుగణాలని అలానే తాపసీ శక్తి కలిగిన దేవతలను ఉద్వాసన చేయకూడదని. మనకి భద్రకాళి ఇటువంటి పూజలు కానీ అలానే అనేక రకాల ప్రయోగాలను కూడా దేవతా సంబంధమైనవే. కానీ అది ఎప్పుడు చేస్తున్నారయ్యా అంటే లోకానికి ఇబ్బంది అయి అసుర బలం పెరిగినప్పుడు అమ్మవారిలో ఉన్న శక్తులే కొన్ని ఉగ్రశక్తులుగా బయటకు వచ్చి రాక్షస సంహారాన్ని చేసినాయట. అటువంటి సమయంలోనే ఈ యొక్క అమ్మవారిని ప్రవేశం చేసి ఇటువంటి ప్రక్రియలు చేయాలి. అంతేగాని అది ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేశారా అది లోకానికి కంటకం అవుతుందట. అందుకు దాన్ని క్షుద్ర పూజగా, ప్రయోగాలుగా, మహమ్మారిగా చెప్పాట. అందువల్ల వాళ్ళు
అంటే దాన్ని విరుగుడు కోసం ఇవాళ ఏం కార్యక్రమం చేశారు, దాన్ని ఏమంటారు, వేదంలో అటువంటి విరుగుడు కార్యక్రమం ఏదైనా ఉందా?
అదే వేదానుసారంగా చేసేదే ఈ యొక్క బ్రహ్మమేధాది సూక్తం అంటారండి. దేనికి దింది చేసేది అంటే ఇటువంటి ప్రయోగములు కానీ మహమ్మారి భయములు కానీ ఎవరన్నా మనకి ఇటువంటి దుష్టశక్తిగా ఏమైనా ప్రయోగం చేశారంటే మంత్రాలలో ఉన్నటువంటి మనకి పూర్వమున రాజులు కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడట ఇటువంటి ప్రయోగాలు జరుగుతుంటాయి. మనకి అస్త్రము శస్త్రము అంటారు. వాడే యుద్ధములో కొన్ని వస్తువులు వాడితే దానికి మంత్ర ఉపాసన ద్వారా అస్త్రశస్త్రాలు వినియోగం చేసేవాళ్ళట. ఆ సమయంలో దానికి వినియోగంగా అంటే దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేసేవాళ్ళయ్యా అంటే మంత్రాన్ని ద్వారా ఇవే ఈ యొక్క సున్నాల పన్నం అంటారు. మనకి తెలుగులో సున్నాల పన్నం అంటారు. వేదములో ఋగ్యజుస్సామ వేదాలు ఒక్కొక్క విధంగా, అంటే కొన్ని వేదముల్లోనేమో బ్రహ్మమేధాది సూక్తమని, కొన్ని వేదంలో నరమేధాది సూక్తంగా చెబుతారు. అటువంటి వేదపారాయణ ఎక్కడైతే జరుగుతుంటుందో దాన్ని మేధించడం అంటే దాన్ని కట్ చేయడం అని అర్థమట. బ్రహ్మమేధం అంటే ఆలోచన అందనటువంటి శక్తిగణాలు ఏమన్నా వచ్చినప్పుడు ఇటువంటి వేద మంత్రాన్ని పారాయణ చేస్తే ఆ నామంలోనే వస్తుంది బ్రహ్మమేధా సూక్తము. దాన్ని మదించగలిగి అంటే దాన్ని సంహరించగలిగిన శక్తి ఈ నామములకు ఉన్నది అని మన వేద ప్రవుటిగా చెప్పిందట.
అంటే ఇవాళ సున్నాల పన్నం పారాయణం చేయడంతో పాటు శతఘటాభిషేకం కూడా చేశారు. శతఘటాభిషేకం ఎందుకు చేస్తారు
అంటే క్షమాభాండ కరువు కాటకాలు కానీ, గ్రామంలో ఏదైనా ఇభిష్టాలు కలిగినా, సకాలంలో వర్షములు కలకపోయినా, అపమృత్యు భయములు కలిగినా, ఇటువంటివన్నిటి కూడా ఏ క్షమాభాండ కలిగినా కానీ ఈశ్వరుడికి అభిషేక ధర్మాలు చేయడం చాలా విశేషమట. అందువల్ల అందులో ఘటాభిషేకములు అంటారు. కనుక ఘటములు అంటే మనకి మహా ఉత్సవాలు జరిగినప్పుడల్లా కూడా అటు ఆంజనేయ స్వామికైనా అమ్మవారికైనా ఈశ్వరుడికైనా ఈ ఘటాభిషేకాలు శతఘటం అంటే జలముతో ఆ యొక్క రుద్రుని ఆవాహన చేసి జలము పోస్తే ఆయన చాలా సంతుష్టుడు అవుతారట. ఇదివరకు ఏ రకంగా పూజ చేసినా అంటే శుభాశుభాలు రెండింటికి ఈశ్వరుని ఆరాధన చేస్తారు, మంచికి ఆరాధన చేస్తారు, చెడుకి ఆరాధన చేస్తారు. ఇదివరకున్న ఈ ఆలయ ప్రదేశంలో అనేక రకాలైనటువంటి భూత సంబంధమైనటువంటి ప్రయోగాలు జరుగుండొచ్చు కనుక అది గ్రామానికి ఎటువంటి ఆపద కలగకూడదు కనుక ఆ యొక్క రుద్రుడికి ఇష్టమైనటువంటి యొక్క ఆరుద్ర నక్షత్రం వాళ్ళ రోజున సోమవారం ఆరుద్ర కనుక ఆరుద్ర నక్షత్రం రోజున మనకి అన్ని క్షేత్రాల్లో కూడా ఘటాభిషేకాలు కానీ జ్యోతిస్వరూపంగా జరిగేవి కానీ మాస శివరాత్రి ఎందు కానీ ఇటువంటి కార్యాలు చేస్తుంటారు. మనకి ఇక్కడ సమీపంలో ఇప్పుడు కలిగిన అరిష్టం తగ్గాలి అంటే ఈ సమయంలో చేసేది కాదు, మహాశివరాత్రి అప్పుడు కానీ విశేష బ్రహ్మోత్సవాలప్పుడు కూడా నిర్వర్తిస్తుంటారు. కానీ ఈ ప్రాంతంలో ఈ అరిష్టం కలిగింది కనుక ఈ శివాలయం అందరూ రోజు లేచి దర్శనం చేసుకొని శివానుగ్రహం పొందుతారు కనుక ఈ ఆలయాన్ని రావడానికి మళ్ళీ ఆ భయాందోళన పోగొట్టాలని ఈ యొక్క గ్రామమంతా కలిసికట్టుగా ప్రతి ఇంట ప్రతి ఒక్క వ్యక్తుల్లో కూడా దైవశక్తి ఉంటుందట. అందుకని గ్రామమంతా కూడా ఆ దైవశక్తిని నిక్షిప్తం చేసుకొని తమ ఇళ్ల దగ్గర నుంచి కూడా భక్తిభావంగా జలబిందెలు తీసుకొచ్చి స్వామివారికి మారేడు బిల్వాన్ని ఆ యొక్క జలబిందెలను అభిషేకం చేస్తున్నారు. ఒక పక్క బ్రాహ్మణ ముఖంగా వేదానుసారంగా ఏదైతే మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రములు అంటారు, అటువంటి వేద వైదిక ధర్మంగా మంత్రోచ్చరణ జరుగుతూ గ్రామ ప్రజలంతా కూడా ఈశ్వరుని అందరూ ఆరాధించచ్చట.
అంటే ఇవాళ ఈ సున్నాల పన్నం కావచ్చు లేదా శతఘటాభిషేకం కావచ్చు, ఈ రెండు కార్యక్రమాలతో ఇప్పటి వరకు జరిగిన ఈ క్షుద్ర పూజల యొక్క అరిష్టం కానీ దోషం కానీ పోతుందంటారా?
పోతుందండి, ఖచ్చితంగా పోయే మార్గమే ఇది. ఎందుకంటే మనం చెప్పాం కదా ఇంతాక ఆదర్శంగా, ఏమండి యుద్ధములు జరిగినప్పుడే చక్రవర్తులు దేవగణములే ఈ యొక్క మంత్రపారాయణ పూర్వం వేద పండితులు చేసే పని అదేట. ఋషులు యజ్ఞయాగాదిగతువులు చేస్తూ దాని ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాన్ని అనేక సార్లుగా మన కరోనా వచ్చినప్పుడు కూడా తిరుపతి క్షేత్రాల్లో కానీ ఇతర క్షేత్రాలు ఎందు కానీ అందరూ కూడా స్తంభించుకుపోయిన పరిస్థితిలో ఇటువంటి మంత్రాల్ని అనేక విధములుగా పారాయణ చేసి ఆ ప్రతిబంధకాన్ని మనం పోగొట్టుకున్నాం. ఇతర దేశాలు అనేక రకాల ఇబ్బంది కలిగింది, కానీ మన దేశంలో ఇటువంటి మంత్ర ప్రాముఖ్యత వైదిక ధర్మం ఎప్పుడైతే నిలబడి ఉన్నదో ఈ వైదిక ధర్మం వల్లే మన భారతదేశం కూడా మొన్న 3 ఏళ్ల కింద వచ్చిన కరోనా సమయంలో కూడా అన్ని క్షేత్రాల్లో ఇటువంటి వేద మంత్రాన్ని చదివారట. ఏదో మంత్రాలు చింతకాయలు రాలితేనే భావం అసలు వేదంలో చెప్పిన క్రమాన్ని మనం మర్చిపోయి ఉన్నామట. కాలగమనం నడిచే కొద్దీ మళ్ళీ తిరిగి అటువంటి ప్రయోగాలు కలిగినప్పుడు అంటే మనకి 60 సంవత్సరాల పర్యంతం అవ్వంగానే ఆ సంవత్సరంలో ఏదైతే విషబాధలతో మళ్ళీ తిరిగి వస్తూ ఉంటుందని శాస్త్రం. కలిగినప్పుడల్లా మళ్ళీ స్వామిని ఆరాధించుకునేందుకు వేదము ఎప్పుడో ఇవన్నీ నియమాలని పెట్టిందట. అందుకనే కొన్ని సంవత్సరాలు అవ్వంగానే మళ్ళీ విషబాధలు కలుగుతాయి. ఆ సమయంలో భగవంతుని అర్చించాట. ఎందుకు అర్చించని ఇవన్నీ మంత్రాల్లో చెప్పిన విధానమే. ఒక్కొక్క పాఠ్యాంశమందున ఒక్కొక్క ప్రతిబంధకం కలిగినప్పుడు ఒక విధంగా అర్చన చేశారా, ఆ గండములు అరిష్టాలు పోతాయని పూర్వ మహర్షులు యతులు సిద్ధాంతంగా చేసిందే దాన్నే మనం అనుసరిస్తున్నాం. ఏదో కొత్త మంత్రాలైతే కాదట. పూర్వ మహర్షులు యతులు సిద్ధయోగంగా చెప్పిన దాన్నే మనం ఈ గ్రామాన్ని పరిరక్షించాలి. ఈ గ్రామంతో పాటు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ధర్మానికి మళ్ళీ అందరూ కూడా ఆనవాలై అందరికీ సుఖ సంతోషాలు ఉండాలని ఈ యొక్క అభిషేక ధర్మాన్ని నిర్వర్తించాం. నమస్తే.
అయితే ఇది ముఖ్యంగా చెప్తుంది కూడా, ఏదైతే చంద్రగ్రహణం రోజు కొన్ని క్షుద్ర పూజలు ఈ ఆలయ ప్రాంగణంలో చేశారు కాబట్టి వాటి దోషాలన్నీ తొలగిపోవాలని సున్నాల పన్నం, అదేవిధంగా శతఘటాభిషేకం చేసినట్లు కూడా వేద పండితులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.